మా అమ్మాయి క్లాస్లో క్రిస్మస్ సెలబ్రేషన్ ఉన్నాయని చెప్పేసి డ్రీం కేక్ కావాలని అడిగింది అనమాట. అందుకని చెప్పి డ్రీం కేక్ అనేది తయారు చేస్తున్నాను. స్టీల్ డబ్బాలోనే నేను పెట్టేశాను, వేరే డబ్బాలు ఏం కొనలేదు. కేక్ తయారయ్యి చల్లారిన తర్వాత విప్పింగ్ క్రీమ్ అయితే ఒక లేయర్ కింద వేయాలి. ప్రస్తుతానికి విప్పింగ్ క్రీమ్ ఇంట్లో లేదని ఫ్రెష్ క్రీమ్తో క్రీమ్ బీట్ చేసేసి క్రీమ్ అయితే ఒక లేయర్ కింద వేసేసాను. సెట్ అయిపోద్ది పలచగా ఉన్న. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచేసి తర్వాత మనం పైన ఇంకొక లేయర్ వేయాలి, చాక్లెట్ గనాష్ వేయాలి. ఒక అరగంటలో నేను చాక్లెట్ గనాష్ అనేది వేసేసాను అనమాట. చల్లగా ఉండాలి చాక్లెట్ గనాష్ అనేది. వేసి ఒక లేయర్ కింద మళ్ళీ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఒక అరగంట సేపు. చాక్లెట్ గనాష్ కూడా సెట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు తర్వాత దీనిపైన చాక్లెట్ మాత్రం మెల్ట్ చేసి వేయాలి. నేను మిల్క్ చాక్లెట్ ఇంకా డార్క్ చాక్లెట్ కంపౌండ్ రెండు మిక్స్ చేసి మెల్ట్ చేసి దీనిపైన ఒక లేయర్ కింద వేసి ఫ్రిడ్జ్లో అలా వదిలేసాను. ఉదయం మూత తీసి చూస్తున్నా చాలా గట్టిగా స్టిక్ అయిపోయి ఉందన్నమాట. ఇప్పుడు ఇదే డ్రీం కేక్. దీనిపైన కోకో పౌడర్ చల్లామంటే చాలా టేస్టీగా ఉండి డ్రీం కేక్ తయారైపోతుంది. ఈ రోజు నేను ఎగ్లెస్లో చేశాను. స్కూల్లో అందరూ ఎగ్ తినరు కాబట్టి. రెసిపీ కావాలంటే కమెంట్లో చెప్పండి, ఖచ్చితంగా చేసి వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.